Hi friends, welcome to my channel. Friends, ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్యాంటసీ యాప్స్ ఇప్పుడు ఫ్రాడ్ జరుగుతున్నాయి. 2024లో ఐపీఎల్కి చాలా మంది గేమింగ్ చేసి కొన్ని ఫ్యాంటసీ యాప్స్ రిలీజ్ చేసి దాన్ని మనకి ఫ్రాడ్ చేసి మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారు. సపోజ్ ఒకటి చూసుకుంటే మనం 1x అనే ఒక యాప్ ఉంది. మనకి చాలా మంది ప్రమోట్ చేసినారు. చాలా మంది యూట్యూబర్స్ ఏం చేస్తారంటే ఆ యాప్ని అనేది వాళ్ళు ఇంత మనీ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంటే దాన్ని ప్రమోషన్ చేసిన దానికి ఇంత అమౌంట్ అనేది వాళ్ళు ఇస్తారు కాబట్టి ఇంత అమౌంట్కి వాళ్ళ యూట్యూబ్లో ప్రమోషన్ చేస్తారు. ఆ యూట్యూబ్ ప్రమోషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు నచ్చితే ఆ యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసేసుకొని మీరు డిపాజిట్ చేసి ఇంత మనీ ఆడి గెలుచుకున్న తర్వాత డైరెక్ట్ మీరు విత్డ్రా పెట్టినా సరే వాళ్ళు మీ అకౌంట్ అనేది బ్లాక్ అనేది చేయడం జరుగుతుంది. లేదంటే ఆ విత్డ్రా సక్సెస్ అనేది చూపిస్తారు. చాలా మంది ఏం చేశారంటే నాకు వాట్సాప్లో అదే పనిగా మెసేజ్ చేశారు, 1x అదే ప్రకారంగా వాట్సాప్లో పెట్టారు. వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, అన్న మాకు విత్డ్రా సక్సెస్ అని చూపిస్తుంది కానీ నాకు పేమెంట్ రిసీవ్ అవ్వలేదు అని అడుగుతున్నారు కదా. వాళ్ళు ఏం చేశారంటే 1xలో ఉన్న వాళ్ళు కొన్ని యాప్స్ అనేది ఇదే విధంగా మార్కెట్లో రిలీజ్ చేస్తారు. 2024లో ఐపీఎల్కి మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ఎవరు తెలియని యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు డైరెక్ట్ దాన్ని ఫ్యాంటసీ మంచి యాప్ అని డౌన్లోడ్ చేసుకుని విత్డ్రా పెట్టారంటే మీరు మొత్తం మీ డబ్బులు పోయినట్టే. ఓకేనా? మంచి యాప్స్ కావాలంటే కింద మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. మీకు 100% జెన్యూన్ యాప్స్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఫేమస్ 11, నింజా 11, బూమ్ 11 ఈ యాప్స్ అన్ని కింద మన టెలిగ్రామ్ ఛానల్ అవైలబుల్గా ఉంటాయి. వెళ్ళి జాయిన్ అవ్వండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే, మీరు ఎంత విత్డ్రాలు పెట్టినా సరే వీళ్ళతో నేను కాంటాక్ట్ ఉన్నాను కాబట్టి మీరు 100% ఈ ఫ్యాంటసీ యాప్స్ అన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాంబ్లింగ్ ఏ విధంగా జరుగుతుందంటే ఈ ఫ్యాంటసీ యాప్స్లో కొన్ని వాళ్ళకి లాస్ రాకుండా ప్రాఫిట్ రావాలని కొన్ని యాప్స్ అనేది మార్కెట్లో ఫ్రాడ్ యాప్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ స్కామర్స్లో ఏం చేస్తారంటే యూట్యూబ్లో ఎవరో ఒకరు ప్రమోట్ చేస్తారు ఆ యాప్ని, నచ్చితే ఇంత కమిషన్ ఇస్తానని. మీరు ఏం చేస్తారు, వెంటనే డౌన్లోడ్ చేసి డిపాజిట్ చేసి గేమ్ ప్లే చేసి విత్డ్రా పెట్టడానికి చూస్తారు. అసలు మీరు విత్డ్రా పెట్టినా సరే మీ అకౌంట్ బ్లాక్ అనేది చేస్తాడు, లేదంటే అక్కడే ఆ అకౌంట్ని స్టాప్ చేస్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది, ఒక్కసారిగా వాడికి ఎక్కువ ప్రాఫిట్ వచ్చేసిందంటే వాడు ఏం చేస్తాడు, ఆ యాప్ ఆ కంపెనీనే దుకాణం ఎత్తేస్తాడు. ఎత్తేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది, మీకే బొక్క పడుతుంది. మీరు ఇంత డిపాజిట్ చేసి అంత టైం వేస్ట్ చేసి ఇంత ఫ్యాంటసీ యాప్లు మీరు లక్కు పట్టి గెలిచిన అమౌంట్ అంతా ఇంత వేస్ట్ టైం అయ్యి ఇంత మనీ పోగొట్టుకుంటే మీకు ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. అందుకే నేను చెప్పాను, మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటే ఏ ఫ్రాడ్ యాప్స్ ఏ రియల్ యాప్స్ ప్రతి ఒక్కటి నేను ఇచ్చాను. నిన్న కూడా ఇచ్చాను టెలిగ్రామ్ ఛానల్లో ఫ్రాడ్ యాప్ మనకు 1x 11 fraud app ఉంది, వెళ్ళి ఎవరు కూడా దాన్ని యూజ్ చేయకండి. నేను చెప్తున్నాను, వాడు ఫ్రాడ్గా రిలీజ్ చేసినాడు కాబట్టి మీరు ఎవరు కూడా 1x 11 app use చేయకండి. చాలా యాప్స్ అనేది ఇప్పుడు 2024 ఐపీఎల్కి వాళ్ళు ప్రాఫిట్ తెచ్చుకోవడానికి చాలా యాప్స్లో మార్కెట్లో లాంచ్ చేస్తారు కంపల్సరీ. ఓకేనా? ఇలాంటి ఫ్రాడ్ యాప్స్ మీకు పడ్డారంటే మీరు లేకపోయినట్టే. అన్న మాకు డబ్బులు పెట్టాము, మేము విత్డ్రాలు పెట్టాము, మాకు పేమెంట్ సక్సెస్ అని చూపిస్తుంది, అలాగే మాకు యాప్ అనేది మేము విన్నింగ్లో కన్వర్ట్ చేసాం, అసలు మాకు లీక్సే లేదు, అసలు మేము డబ్బులు డిపాజిట్ చేసాం, మా డబ్బులు పోయినట్టేనా అని అడిగారు. నేను ఒకటే చెప్పాను, ఈ ఫేక్ యాప్స్ అనేది యూజ్ చేయకండి. మీరు ముందే చెప్పాను, మా టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి, అప్పుడు ఫేక్ అంటే రియల్ అంటే చెప్తున్నాను. ఓకేనా? చాలా మంది ఈ 2024కి వాళ్ళు ఫ్రాడ్ యాప్స్ రన్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఈ మంచి ఫ్రాడ్ యాప్స్ మీరు వాడకూడదు అని అంటే మీరు ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వాడే వాళ్ళు ఫ్యాంటసీ ఆడే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇంత ఫ్రాడ్ యాప్స్లో పడ్డారంటే మీ మనీ పోయినట్లే, ఓకేనా? జెన్యున్ మన ఛానల్ జెన్యున్గా ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకు జెన్యున్ వీడియోస్ వస్తాయి, ఓకేనా? ఏమైనా స్కామ్స్ మన ఛానల్ కూడా వచ్చాయంటే నేను వెంటనే మన టెలిగ్రామ్ ఛానల్ రిప్లై చేస్తాను ఫ్రాడ్ యాప్స్, ఓకేనా? మీరు నేను చెప్పిన యాప్స్ యూజ్ చేసుకున్నారంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చే సాల్వ్ చేయించే బాధ్యత కూడా నాది. నా వాట్సాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ నుంచి మీరు మెసేజ్ చేశారంటే నేను 100% మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా సాల్వ్ చేపిస్తాను. చాలామంది ఏం చేస్తారంటే వాడు యూట్యూబ్ వాడు ఒకడు ఎవడో ఒకడు ప్రమోట్ చేస్తాడు ఆ యాప్ని. ఆ ప్రమోట్ చేసిన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసేసుకుంటాడు. అసలు వాడు ప్రమోట్ చేసిన వాడి నెంబర్ మీ కాడ ఉందా? లేదు కదా. వాడితే మీరు ఎలా కాంటాక్ట్ అవుతారు? ఎలా కాంటాక్ట్ అవ్వలేరు. వాడికి జస్ట్ వాడు ప్రమోషన్ ఉంది, వాడు డబ్బులు వచ్చింది, వాడు డబ్బులు తీసుకున్నాడు, బొక్క తొగ్గేసినాడు అంతే. ఇంకా ఆ యాప్ గురించి వాడు రిప్లై కూడా ఇవ్వడు. ఎందుకంటే మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు డిపాజిట్ చేసి ఆ యాప్ వాడికి లాభం వస్తుంది, ఓకే. అందుకే ఒక స్కామ్లో పడేటప్పుడు వాడేంటి, ఆ యూట్యూబ్ వాడు ఎవడు ప్రమోషన్ చేసింది, అసలు జెన్యూనా, అసలు పేమెంట్ వస్తుందా లేదా, మధ్యలో దుకాణం ఎత్తేస్తాడా, అసలు మీకు ఆ ప్రమోషన్ చేసినవాడు మెయిన్ వాడిని పట్టుకోవాలా. ఆ ప్రమోషన్ చేసినాడు ఎవడు అంటే వాడి యూట్యూబ్లో వాడి వాట్సాప్ నెంబర్ కానీ వాడి టెలిగ్రామ్ సపోర్ట్ కానీ ఉంటే మాత్రమే మీరు యూస్ చేసి ట్రై చేయండి. వాడి నుంచి ఏమాత్రం రెస్పాన్స్ లేదు అని అంటే మీరు వాడి యూట్యూబ్ ఛానల్ని మీరు చూడొద్దండి, వాడి వీడియోస్ చూడొద్దండి. ఎందుకంటే వాడికి లాభం ఉంటుంది, మీకేం లాభం ఉండదు. మీ డబ్బులు కూడా పోగొట్టుకుని బొక్క మీకే పోతుంది. ఇలాంటి ఫ్రాడ్ యాప్స్ పడకూడదని నేను చెప్తున్నాను, ఓకేనా? మరి మా వీడియోస్ నచ్చుతూ ఉంటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తుంటాయి. మెయిన్గా వచ్చేసి మీకు లాస్ రాకూడదు, జిఎల్ టీమ్స్ కావాలి, అలాగే మీకు చెన్నై గెలుస్తా ముంబై గెలుస్తుందా అని మీరు ఐపీఎల్ లోపల ప్రాఫిట్ రావాలి అంటే ముందుగా వచ్చేసి మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. ప్రాఫిట్ తెప్పించే బాధ్యత మాది. మేము ఎనీ టైం అప్డేట్ ఇస్తూనే ఉంటాం ఐపీఎల్కి, ఓకేనా? Okay, bye friends.